ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్తే అండి. Bhagavadgita thrutheeya adhyayam నుంచి నలభై మూడవ శ్లోకం, ఆ శ్లోకం యొక్క అర్థం తెలుసుకుందాం. ఈ శ్లోకం thrutheeya adhyayamlo ఆఖరి శ్లోకం అన్నమాట. ఈ రోజుతో thrutheeya adhyayam పూర్తయిపోతుందన్నమాట. ఏవం బుద్ధే పరం బుద్ధ్వా సంస్తభ్యాత్మానమాత్మనా జహి శత్రుం మహాబాహో కామరూపం దురాసదం. ఓ గొప్ప బాహువులు కలిగిన అర్జున, ఈ విధంగా తనను ఇంద్రియాలకు, మనస్సుకు, బుద్ధికి అతీతమైన వానిగా తెలుసుకొని ఆలోచనాపూర్వకమైన ఆధ్యాత్మిక బుద్ధి కృష్ణభక్తి భావన ద్వారా మనస్సును స్థిరపరిచి ఆ విధంగా ఆధ్యాత్మిక బలముచే మనిషి కామమనే ఈ అత్యాశ కలిగిన శత్రువును తప్పక జయించాలి. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే కర్మయోగో నామ తృతీయోధ్యాయః. రేపు మరొక శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాం. హరే కృష్ణ.